అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. ఈరోజు ఇదేనా మొదటి ప్రేమలేఖ ఫేస్బుక్ అడ్మిన్ గారికి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈరోజు మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి 130 మంది మానసిక వికలాంగులకి, ఈ యొక్క అభాగ్యులకి ఇదేనా మొదటి ప్రేమలేఖ ఫేస్బుక్ అడ్మిన్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క దాదాపు 6 నుంచి 7 రకాల వంటకాలు చేయించి అన్నదాన కార్యక్రమం చేయిస్తా ఉన్నాము. మరి వారు ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో కూడా ప్రత్యేకమైన పూజలు నిర్వహించి మరి వారు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని, ఇంకా ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి 130 మంది అభాగ్యుల ద్వారా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యం. మరి వారి పుట్టినరోజు సందర్భంగా మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి మరి మేమే వారికి ఒక చిన్న గిఫ్ట్ ఇవ్వాలని ఒక ఆలోచనతో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తూ మరి వారికి ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించే విధంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నాము. మరి వారి గురించి చెప్పాలంటే వారు ఎవరో కూడా నాకు తెలియదు, కానీ మరి యొక్క మాతృదేవోభవ ఆశ్రమం చేస్తున్నటువంటి సేవ కార్యక్రమాలు చూసి గత 3-4 సంవత్సరాల నుంచి కూడా తమ పెళ్లి రోజు సందర్భంగా, తమ పుట్టినరోజు సందర్భంగా కావచ్చు, లేదా ఇంకేదైనా సందర్భం ఉన్నప్పుడు కావచ్చు, ఇంకా మరి వారి ఫ్రెండ్స్ మిత్రులు కావచ్చు, ఎవరైనా పెళ్లి రోజులు పుట్టినరోజులు ఉన్నప్పుడు మరి యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు. కాబట్టి మరి నా వంతు సహాయంగా వారి పుట్టినరోజు సందర్భంగా నేను అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నాను. కాబట్టి మరి ఇదే నా మొదటి ప్రేమ లేఖ మరి ఫేస్బుక్ అడ్మిన్ గారు అయినటువంటి వారికి మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ, ఇంకా వారి గురించి చెప్పాలంటే మరి మాతృదేవోభవ ఆశ్రమానికి అనాథని అనే సాంగ్ కూడా దాదాపు ఒక 70,000 రూపాయలతో మరి ఆర్థిక సహాయం అందించి ఆ సాంగ్కి కూడా మరి తోచిన విధంగా హెల్ప్ చేశారు. అలాగే మన ఆశ్రమంలో ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మరి వారికి తోచిన విధంగా హెల్ప్ చేస్తూ ఉంటారు. అలాగే ఇంతకుముందు కార్తీక్ అనే వ్యక్తి మరి ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా దాదాపు చాలా వరకు హెల్ప్ చేసి ఎంతో మానవత్వాన్ని చాటుకున్నారు. కాబట్టి మరి ఇదే నా మొదటి ప్రేమ లేఖ ఫేస్బుక్ అడ్మిన్ అయినటువంటి వారికి మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి ఈ యొక్క మానసిక వికలాంగుల మధ్యన మీ పుట్టినరోజు వేడుకలు ఈ రకంగానే ఇంత ఘనంగానే జరిపించి ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని, అలాగే సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు కూడా మీరు పొందుతారని తెలియచేసుకుంటూ, ఎవరైనా అన్నదానం చేయాలనుకుంటే మరి కింద స్క్రోల్ అవుతున్నటువంటి ఆ యొక్క నెంబర్ని సంప్రదించి మీ అమూల్యమైన ఈ యొక్క మరి కార్యక్రమాలు ఉన్నప్పుడు ఈ యొక్క అభాగ్యుల మధ్యన జరుపుకొని అనాథల ఆకలి తీరుస్తారని తెలియచేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.